ఈరోజు మొదటగా సిసిఎల్ రాజేంద్ర ప్రసాద్ గారిని పరిచయం చేయాలి మీ అందరికీ ఆయన మన ప్రాంతంలో తెనాలి చే మన గుంటూరు మధ్య సిసిఎల్ ప్రోడక్ట్స్ అది పెద్ద కాఫీ కంపెనీ ఒకప్పుడు ఎవరికి కాఫీ గురించి తెలియని రోజుల నుంచి కాఫీ పెట్టి ఈ రోజున అత్యధికమైనటువంటి వేల కోట్ల రూపాయలు ఇంటర్నేషనల్ మనీని ఇండియాకి తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తూ కాఫీని ఒక ఫ్యాషన్గా చేస్తూ ఇంకా ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నారు అవి చేయటమే కాకుండా సమాజ సేవలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు ఆ ఉద్దేశంలో భాగంగా మన గుంటూరు పార్లమెంటులో లార్జ్ సిఎస్ఆర్ ప్రాజెక్ట్స్ తీసుకునే విధంగా కలవడం జరిగింది తప్పనిసరిగా కొన్ని రోజులు మేము అనౌన్స్ చేస్తాం ఏంటివి వాళ్ళు చేసేవి అనేది అయితే ఈరోజు ఇట్లా వెళ్తూ ఉంటే సర్ప్రైజ్గా అన్నా క్యాంటీన్లో ఆగితే పేదలకి ఎలాంటి భోజనం జరుగుతుందో చూద్దామని వచ్చాం మేము ఇది యాక్చువల్గా సర్ప్రైజ్గా మరి ఇప్పుడు చూస్తే ఐదు రూపాయలకి కాఫీ టీ తాగాలంటే కూడా ఇరవై రూపాయలు అయ్యేటువంటి రోజుల్లో ఐదు రూపాయలకి కడుపు నిండా మంచి భోజనం ఇప్పుడు తిని చూసాము చాలా బాగుంది చక్కటి భోజనం క్వాలిటీతో ఇంపార్టెంట్ ఆఖరికి అంటే ఇంపార్టెంట్ వాష్ మేషన్ కూడా ఎంత నీట్గా ఉంది అనేది చాలామంది మనం కళ్యాణ మండపాలు వాటిలోకి వెళ్తే కూడా అంత నీట్గా ఉండదు అంత నీట్గా చక్కగా చేశారు రోజున చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ కానీ అదేవిధంగా అక్షయ ఫౌండేషన్ అక్షయ అక్షయపాత్ర ఫౌండేషన్ వాళ్ళు కానీ అదేవిధంగా అన్నదాతలు చాలామంది డబ్బులు ఇచ్చిన విధానం కానీ ఇవన్నీ చూస్తే చాలా ఆనందంగా ఉంది పేదవాళ్ళకి ముఖ్యంగా పొద్దున్నే ఇంటి నుంచి బయటకు వచ్చి వర్క్ చేసుకునే వాళ్ళకి మధ్యాహ్నం పూట ఇది ఒక వరం లాంటిదని నేను కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ